శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము 2024 january 1 నుంచి 15th వరకు ఎలా ఉండబోతుంది మీ రాశి కోసం గోచర గ్రహస్థితి ఆధారంగా అయితే తెలుసుకోబోతున్నాము. ఇక కనుక మీరు చూసుకున్నట్లయితే గోచర గ్రహస్థితి చాలా మారబోతుంది. అందులో నూతన ఇయర్ కాబట్టి కాస్త ఏంటంటే కొన్ని గ్రహస్థితులు మారడం వల్ల కొన్ని పరిస్థితులు కూడా మారుతుంటాయి. ఎందుకంటే మనం కొన్ని కొన్నిసార్లు అనుకునే జరుగుతాయి, జరగకపోతుంటాయి. కానీ మన విశ్వాసం ఏదైతే ఉందో, మన పట్ల మనం విశ్వాసం కావచ్చు, ఒక వ్యక్తి పట్ల విశ్వాసం కావచ్చు, ఇది భవిష్యత్తు లోపల అంత గట్టిగా అయ్యే అవకాశం అయితే ఎవరికి కనిపించట్లేదు. కాబట్టి వ్యక్తిత్వం లోపల చాలా మార్చుకోవాలి. వ్యక్తిత్వం ఎప్పుడైతే మారుద్దో అప్పుడే మీ భవిష్యత్తు మారే అవకాశం అయితే ప్రబలంగా అయితే ఉండి తీరుద్ది. ఇక గోచర గ్రహస్థితి ఈ రాశి ఫలాల ఆధారంగా ఉండడం వల్ల ప్రత్యేకంగా ఒక విషయం ఏంటో చెప్పదలుచుకుంటున్నాను. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో మీ జాతకంలో చంద్ర రాశి ఆధారంగా తెలుసుకోవడానికి ప్రయత్నించండి. దీనికి మరీ స్పష్టంగా ఈ నెల ఎలా ఉండబోతుందో తెలుసుకోవడానికి మీ జాతకంలో దశ, అంతర్దశ అలాగే గ్రహస్థితి ఎలా ఉంది అది కూడా పరిశీలించండి. అది కనుక మీరు తెలుసుకున్నట్లయితే ఎంతో కాస్త అనుకూలంగా ఉండి తీరుద్ది. ఎందుకంటే ఈ గోచరం ఏదైతే ఉందో ఇది ఒక క్లైమేట్ లాంటిది. గోచరం కేవలం క్లైమేట్ లాంటిది. గ్రహస్థితి జాతకంలో స్థితి అనుసారంగా క్లైమేట్ మారుతుంటది. ఒక చిన్న ఎగ్జాంపుల్ కనుక మీరు తెలుసుకోవాలనుకుంటే మీకు చాలా ఈజీగా అర్థమయ్యేలా చెప్తుంటా. ఒక మంచి లగ్జరీ లైఫ్ ఉన్న వ్యక్తి, మంచి ఇంట్లో ఉన్న వ్యక్తి, బయట చాలా చాలా వర్షం పడుతుంది, చాలా వర్షం పడుతుంది. కానీ ఆ ఇంట్లో లోపల ఉన్న వ్యక్తికి ఏం పర్వాలేదు. ఎందుకంటే ఆ వ్యక్తి ఏ పరిస్థితుల్లో ఎక్కడైతే ఉన్నాడో అది చాలా ప్రబలంగా చాలా బలంగా ఉండడం వల్ల బయట వర్షం వచ్చినా పర్వాలేదు, బయట చాలా ఎక్కువ ఎండ ఉన్నా పర్వాలేదు, ఎక్కువ చాలా చలి ఉన్నా పర్వాలేదు. ఎందుకంటే తన ఉన్న ప్లేస్ ఏదైతే ఉందో అది చాలా బలంగా ఉంది. ఆ విధంగానే మీ జాతకంలో గ్రహస్థితి, జాతకం కనుక కాస్త ప్రతికూలంగా ఉన్నట్లయితే కాస్త దీని ప్రభావం నెగటివ్ ఉండి తీరుద్ది. కానీ జాతకం చాలా బలవంతంగా ఉన్నట్లయితే దీని ప్రభావం ఎంత నెగటివ్ అయినా పర్వాలేదు, మీకు చాలా అది అనుకూలంగానే మంచి రిజల్ట్ తోటి కలిగి తీరుద్ది. ఇక గోచర గ్రహస్థితి ఎలా ఉంది చూసుకోండి. మేషరాశి లోపల దేవగురు బృహస్పతి ఉండబోతున్నాడు, కన్యా రాశి లోపల కేతు ఉండబోతున్నాడు, అదే రకంగా బుధుడు, అదే రకంగా శుక్రుడు వృశ్చిక రాశి లోపల ఉండబోతున్నాడు. 7th January వరకు బుధుడు వృశ్చిక రాశిలోనే వక్రగతిలో ఉండబోతున్నాడు. దాని తర్వాత ధనుసు రాశి లోపల ప్రవేశించబోతున్నాడు. ఇక చూసుకున్నట్లయితే రవి అదే రకంగా కుజుడు సంయోగం ధనుసు రాశి లోపల ఉండబోతుంది. శని కుంభరాశి లోపల, రాహు మీన రాశి లోపల. ఇక్కడ గోచర గ్రహస్థితి మీరు కాస్త పరిశీలించండి.
మకర రాశి ప్రస్తుత సమయకాలం లోపల పాపకర్తరి యోగంలో ఉంది. దేవగురు బృహస్పతి అదే రకంగా రవి అదే రకంగా కుజ సంయోగం కనుక మీరు చూసుకున్నట్లయితే ఇది నవమ పంచమ యోగం అయితే ఉంది. ఇంకో పాయింట్, శని అదే రకంగా బుధుడుతో పాటు శుక్ర సంబంధం, ఇది కేంద్ర సంబంధం అయితే ఉండబోతుంది. ఇంకో పాయింట్, రాహు బుధుడు అదే రకంగా శుక్రుని సంయోగం ఏదైతే ఉందో ఇది నవమ పంచమ యోగం అయితే ఉండబోతుంది. ఒక రకంగా మీరు కనుక గోచర గ్రహస్థితి గమనించినట్లయితే బుధుడు, శుక్రుడు, రవి అదే రకంగా కుజుడు, రాహు అదే రకంగా శని ఈ ప్రబల సంబంధం ఉండడం వల్ల ఇది ఎంతో కాస్త మీకు కాస్త కొన్ని పరిస్థితుల లోపల చాలా వ్యతిరేకం ఉండే అవకాశం అయితే ఉండబోతుంది. ఎందుకంటే కాస్త రాబోయే ఈ జనవరి ఏదైతే ఉందో ఫస్ట్ ఈ సమయకాలం లోపల కాస్త అంత ఎంతో అనుకూలంగా అయితే చెప్పాను, కానీ కాస్త సమయాలు చాలా వ్యతిరేకంగా ఉండే అవకాశం అయితే ప్రబలంగా కనబడుతుంది. కాబట్టి సామాజికంగా అందరూ కొన్ని విషయాల లోపల జాగ్రత్తగా ఉండే ప్రయత్నించండి. ఇక గ్రహస్థితి మీ వ్యక్తిత్వ జాతకంతో పాటు ఎలా ఉంది ఇప్పుడు మనం తెలుసుకుందాం. kanya rashi. kanya rashi వారికి కనుక ప్రస్తుత ఈ సమయకాలం మీరు గమనించినట్లయితే మీ రాశిలో కేతు ఉన్నాడు, రాశి నుంచి సప్తమ స్థానంలో రాహు ఉన్నాడు. ఈ రాహు కేతు సంబంధం కేంద్ర స్థానంలో ఉండడం వల్ల అని దాంట్లో శని షష్ఠ స్థానంలో ఉండడం వల్ల ఇది మీకు ప్రస్తుత ఈ సమయకాలం కనుక గమనించినట్లయితే అంత అనుకూలంగా అయితే కనిపించట్లేదు. నేను ఓపెన్గా మీకు చెప్తున్నా, ఎందుకంటే రియాలిటీ మీకు తెలుసు కాబట్టి మీరు అనుభవించుతారు. నేను ఏదో నాలుగు మాటలు మీకు నచ్చినట్టు చెప్పిన ఉన్నట్లయితే మీకు అది జరగకపోతే మీరు ఎక్కువ ఆశలు పెట్టుకొని తర్వాత మోసపోయే కన్నా నిజాన్ని యాక్సెప్ట్ చేయండి, నిజాన్ని యాక్సెప్ట్ చేయండి, ముందుకు వెళ్ళండి అంతే. ఎందుకంటే సమయం మన అనుకూలంగా లేనప్పుడు అప్పుడు మనకు కావాల్సింది ఒకటి పేషెన్స్, కాస్త మన దగ్గర ఓపిక ఉండాలి. ఓపిక కనుక మన దగ్గర లేకపోయినట్లయితే మనం చాలా అనర్థం చేయగలుగుతాము, చాలా అనర్థం అవుద్ది మన జీవితంలో. ఓపిక చాలా అవసరం లైఫ్ లోపల ముందుకు వెళ్ళాలంటే. చూసినట్లయితే మీ రాశి నుంచి ప్రస్తుత సమయకాలంలో చతుర్థ స్థానం లోపల రెండు పాపగ్రహాలు ఉన్నాయి. అందులో అగ్నితత్వంతో పాటు రవి, కుజుడు ఎందులో ఉన్నారు? ధనుసు రాశులు, అగ్నితత్వ రాశులు, అగ్నితత్వ గ్రహాలు ఉన్నాయి. అని మీ రాశిలో కేతు ఉన్నాడు, రాశి నుంచి సప్తమ స్థానంలో రాహు ఉన్నాడు. అని ఇంకో పాయింట్ ఏంటంటే ప్రస్తుత సమయకాలం బుద్ధి భావం అంటే ఐదో స్థానం ఏదైతే ఉందో మీది బుద్ధి స్థానం, ఇది సంతాన స్థానం, ఇది పాపకర్తరి యోగంలో ఉండడం వల్ల సరిగ్గా నిర్ణయం తీసుకోలేకపోతుంటారు, సరిగ్గా మీరు నిర్ణయాలు తీసుకోలేకపోతుంటారు. కాబట్టి తొందరపాటు ఎలాంటి విషయాలు చేయకండి. ఒత్తిడి చాలా పెరుగుద్ది, ఇది ఒక తెలుసుకోండి పాయింట్ ఏంటంటే ఒత్తిడి చాలా పెరుగుద్ది. ఫ్యామిలీ పరంగా అంత అనుకూలంగా లేదు సమయం, ఫ్యామిలీ పరంగా కుటుంబ పరంగా అంత అనుకూలంగా లేదు. మీరు గతంలో ఏమైనా తప్పు చేసినా కూడా దాన్ని మళ్ళీ ఇంకోసారి దాన్ని వ్యతిరేకం వచ్చే అవకాశం అయితే కనబడుతుంది. అని షష్ఠ స్థానంలో ఉన్న శని ప్రత్యేకంగా సప్తమ దృష్టి ద్వాదశ స్థానం పైన ఉండడం వల్ల ఇంత పూర్వం మీరు ఏదైనా నేరం చేయకపోయినా కూడా ఏదైనా మీరు దాని పట్ల శిక్ష అనుభవించి ఉన్నట్లయితే దాని రిజల్ట్ మీ అనుకూలంగా అయితే కనబడుతుంది రాబోయే రోజుల్లో. అని ఇంకో పాయింట్ తెలుసుకొని, ఆర్థిక క్షేత్రం నుంచి కనుక గమనించినట్లయితే మీకు ఫైనాన్షియల్ కండిషన్ నుంచి కన్యా రాశి వారికి పర్వాలేదు, పాజిటివ్ గానే ఉండబోతుంది. అవసరానికి డబ్బు వచ్చి తీరుద్ది, అవసరానికి డబ్బు వచ్చి తీరుద్ది. కానీ డబ్బు మీ దగ్గర నిలబడదా అంటే అది కాస్త కష్టం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే డబ్బు మీ దగ్గర నిలబడే అవకాశం అయితే అంత ప్రబలంగా కనిపించట్లేదు. కానీ కొన్ని కొన్ని విషయాలు ఏంటంటే మీరు తెలుసుకోండి, మీ రాశాధిపతి తృతీయ స్థానం లోపల భాగ్యాధిపతి వెంట ఉండడం వల్ల ఇది కాస్త ఏంటంటే మీకు పోరాటం చేయడానికి ఎంతో కాస్త దైవీ బలం అయితే మీ తోడుగా ఉండి తీరుద్ది. దైవీ బలం మీ తోడుగా అయితే ఉండి తీరుద్ది. నేను ఇలా ఎందుకు చెప్తున్నా అంటే ఒక విషయం గమనించండి, భాగ్యాధిపతి రాశాధిపతి పరాక్రమ స్థానంలో ఉండి దానికి శని చూస్తున్నాడు, రాహు చూడడం వల్ల ఎంతో కాస్త మీకు అదృష్టం తోడు తప్పకుండా ఉండబోతుంది. ఆత్మ బలం లోపల శక్తి పెరగబోతుంది. దేవుణ్ణి నమ్ముకొని ముందుకెళ్ళండి, అన్ని చాలా చక్కగా జరుగుతాయి. కానీ సమయం అంత అనుకూలంగా అయితే కనిపించలేదు. మనసులో ఒత్తిడి, భయం, ఆందోళన ఎంతో కాస్త మీకు అయితే ఉండబోతుంది. మీరు గమనించినట్లయితే లాస్ట్ 15 రోజులు ఏవైతే ఉన్నాయో అది మీకు ఇలాగే కొనసాగింది, ఇలాగే జరిగిపోయింది. రాబోయే రోజుల్లో కూడా మీకు అలాగే ఉండబోతుంది. దీని గురించి మరీ నేను ఎక్కువ మీకు ఏదైనా నెగిటివ్ చెప్పడానికి ప్రయత్నించినట్లయితే క్షమించండి. ఇంకో పాయింట్ తెలుసుకుని అంటే చతుర్థ స్థానంలో రవి అదే రకంగా కుజుడు ఉండడం వల్ల, ఈ దీని సప్తమ దృష్టి కార్యక్షేత్రాలపైన ఉండడం వల్ల ప్రభుత్వం నుంచి ఏదైనా పని సగంలో ఆగిపోయినట్లయితే దాని నుంచి మీరు కాస్త బలం పెంచినట్లయితే ముందుకు జరిగే అవకాశం అయితే ఉండబోతుంది. బలం పెంచండి, దాని గురించి ఎలాంటి రకమైన అపేక్షలు పెట్టుకోకండి జరుగుద్దని. కేవలం ప్రయత్నం చేయండి, తప్పకుండా దాని రిజల్ట్ మీకు ఫిబ్రవరి లోపల తప్పకుండా పాజిటివ్ గానే ఉండి తీరుద్ది. కానీ ఇప్పుడు కనుక మీరు ప్రయత్నం మొదలు పెట్టినట్లయితే అంతవరకు మీకు రిజల్ట్ అనుకూలంగా వచ్చి తీరుద్ది. రాశి నుంచి షష్ఠ స్థానంలో శని ఉండడం వల్ల ఇక్కడ ఒక పాయింట్ ఏంటంటే శని 10th దృష్టి తృతీయ స్థానం పైన ఉండడం వల్ల మీరు మీ బ్రదర్ కావచ్చు, మీ అన్న తమ్ముళ్ళు ఎవరైనా కావచ్చు, వాళ్ళ ఆరోగ్యం పట్ల కాస్త చిన్న చిన్న ఇబ్బందులు మొదలయ్యే అవకాశం అయితే కనబడుతుంది. వాళ్ళతో పాటు చిన్న చిన్న శత్రుత్వ భావనలు పెరిగే అవకాశం కూడా ఉండబోతుంది. మీ నాన్నగారి ఆరోగ్యం కూడా రాబోయే రోజులు అంత అనుకూలంగా అయితే కనిపించట్లేదు ఇక్కడ కన్యారాశి వారికి. అండ్ రాశి నుంచి సప్తమ స్థానంలో రాహు ఉండడం వల్ల అంటే దాంపత్య జీవితంలో వల్ల చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అవుతుంటే దాన్ని కాస్త మీరు అడ్జస్ట్ చేసుకోవడానికి ప్రయత్నించండి. వ్యక్తిగతంగా మీ ఆరోగ్యం కూడా అంత బాగా అయితే కనిపించలేదు. ఆరోగ్యం చాలా జాగ్రత్తగా చూసుకోవడానికి ప్రయత్నించండి. శత్రువులు చాలా పెరిగినా కూడా దైవీ బలం తోడుగా ఉండడం వల్ల ఆ శత్రువుల్ని దాటి మీరు ముందుకు తప్పకుండా వెళ్ళి తీరుతారు. మరి అంత ఎక్కువ భయపడే అవసరం అయితే లేదు. ఇక్కడ రెండు విషయాలు మీరు చాలా జాగ్రత్తగా మీకు చాలా అవసరం. అది ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి ఓపిక చాలా అవసరం. ఓపిక మీకు రాబోయే రోజుల్లో ఈ 15 రోజుల లోపల చాలా ఓపికతో పాటు 10 మంది మీకు 10 రకాల అన్నా కూడా దాని గురించి అస్సలు పట్టించుకోకండి. ఇంకో పాయింట్ ఏంటంటే మీరు తొందరపాటులో ఇలాంటి నిర్ణయాలు తీసుకోకండి. ఆలోచించకుండా తొందరపాటులో ఏదైనా విషయాల గురించి నిర్ణయాలు తీసుకున్నట్లయితే అది మీకు ఎంతో కాస్త కాస్త మీకు భవిష్యత్తులో దాని నుంచి నెగెటివ్ అయితే రిజల్ట్ అయితే ఎదురవుతుంది. కానీ ఇప్పుడు అంత బాగుంది, క్షణ క్షణ సుఖం కోసం ఏదైనా మీరు తప్పు చేసినట్లయితే తర్వాత భవిష్యత్తులో చాలా పెద్ద నేరం మోయాల్సి వస్తుంది. కాబట్టి జాగ్రత్తగా తొందరపాటు చేయకండి. ప్రతిరోజు మీరు సంకష్టనాశం గణపతి స్తోత్రం ఉంది, చాలా చిన్న స్తోత్రం, చాలా మహిమాన్విత స్తోత్రం. ప్రతిరోజు 21 సార్లు చదువుకోండి. 21 సార్లు తప్పకుండా చదువుకోండి. ఎందుకంటే మీ రాశాధిపతి వక్రగతిలో ఉండడం వల్ల చాలా బాగా ఆలోచన అయితే వస్తుంటాయి, కానీ అవి యాక్షన్లో అయితే అస్సలు ముందుకెళ్ళాయి. కాబట్టి గణపతి ఎక్కువ శరణంలోనే అన్ని చక్కగానే జరుగుతాయి. శ్రీమాత్రే నమః.